సాధారణంగా డబ్బులు కక్కుర్తిపడి చిన్న చిన్న వయసు ఉన్న ఆడపిల్లల్ని చాలా పెద్ద ఏజ్డ్ పర్సన్స్కి ఇచ్చి పెళ్లి చేస్తూ ఉంటాం. మనం జనరల్గా బయట సమాజంలో చాలా స్టోరీస్ మనం జనరల్గా వింటూ ఉంటాం. అలాగే ఇలాంటి సంఘటన ఒకటి పాకిస్తాన్లో జరిగింది. పదమూడు ఏళ్ల బాలికను ఒక డెబ్బై ఏళ్ల ముసలోడు పెళ్లి చేసుకున్నాడు. అసలు అతను ఎవరు, ఎందుకు పెళ్లి చేసుకున్నాడు, ఇది ఎక్కడ జరిగింది, ఏంటనేది మనం ఒకసారి చూద్దాం. పాకిస్తాన్లోని ఖైబర్ పాఖ్తూన్ఖ్వా, ఇది ఒక ప్రావిన్స్ అనమాట పాకిస్తాన్లో, ఖైబర్ పాఖ్తూన్ఖ్వా. సో దీనిలో పదమూడు ఏళ్ల బాలికను వివాహం చేసుకున్నాడు. సో ఇక్కడ ఒక డెబ్బై ఏళ్ల వ్యక్తి వచ్చేసరికి ఒక పదమూడు ఏళ్ల చిన్న పాపను ఇక్కడ పెళ్లి చేసుకోవడం జరిగింది. సో దీనికి గాను ఆ డెబ్బై ఏళ్ల వ్యక్తిని పోలీసులు వచ్చి మనకి అరెస్ట్ కూడా చేయడం జరిగింది. అలాగే ఈ పెళ్లి చట్టవిరుద్ధంగా ఆందోళనకరమైన చర్యగా అభివర్ణించారు. సో అంతే కదా, చట్టపరంగా ఇది నేరం. ఆ అమ్మాయి కూడా మేజర్ కూడా కాదు ఇక్కడ. అలాంటిది పదమూడు ఏళ్ల అమ్మాయిని డెబ్బై ఏళ్ల ముసలోడు చేసుకోవడం అనేది చట్టరీత్యా ఖచ్చితంగా అది నేరమే అవుతుంది. అలాగే నివేదికల ప్రకారం మైనర్ బాలికకు ఆమె తండ్రి స్వయంగా వృద్ధుడితో పెళ్లి చేశాడు. ఇక్కడ ఎవరో కాదు, స్వయంగా ఆ బాలిక తండ్రి ఆ ముసలోడికిచ్చి పెళ్లి చేయడం అనేది జరిగింది. అలాగే పెళ్లి గురించి సమాచారం అందుకున్న స్వాత్ పోలీసులు వెంటనే రంగంలోకి దిగి ఆ ముసలోడిని మనకి అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే అక్కడ ఆ డెబ్బై ఏళ్ళ వరుడిని, ఆ పెళ్లి కూతుర్ని అరెస్ట్ చేయడం జరిగింది. పాకిస్తాన్లో బాల్య వివాహాల నిరంతరం కొనసాగుతున్నాయి. సో ఈ మధ్యన చూసుకున్నట్లయితే ఇలాంటి ఇలా తక్కువ ఏజ్ పిల్లల్ని ఎక్కువ ఏజ్ పర్సన్స్కి ఇచ్చి పెళ్లి చేసేయడం ఇలాంటివి రిపీటెడ్గా మనకు అక్కడ ఎక్కువైపోతున్న పరిస్థితి మనం చూస్తున్నాము. అలాగే అసలు పాకిస్తాన్ చట్టం ది అసలు పాకిస్తాన్ చట్టం ఏం చెప్తుంది, మన ఇండియాలో వేరు, అక్కడ పాకిస్తాన్లో వేరు, వాళ్ళ చట్టం ఏం చెప్తుంది ఒకసారి మనం చూద్దాం. పాకిస్తాన్లో పాత వివాహ నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ప్రకారం అమ్మాయిలకు పదహారేళ్ళ పదహారేళ్ళు ఉండాలి, అలాగే అబ్బాయిలకు పద్దెనిమిది ఉండాలి. వివాహ కనీస వయసు నిర్ణయించింది. సో అమ్మాయిలకు పదహారు, అబ్బాయిలకు పద్దెనిమిది, ఇది కనీస వివాహ వయసు అనమాట. సో తర్వాత ఏం చేశారంటే, అయితే ప్రస్తుత పాకిస్తాన్ చట్టం ప్రకారం వివాహం కనీసం పద్దెనిమిదికి పెంచే ప్రయత్నాలు చేసినప్పుడు ఇస్లామిక్ సంప్రదాయవాద సమూహాల నుండి ప్రతిఘటనలు పేర్కొన్నాయి. సో ఏజ్ లిమిట్ని పెంచుదామని చూశారు. సో పెంచేసరికి ఏంటంటే కొంతమంది మతోన్మాదులు ఉంటారు కదా, సో వాళ్ళ వైపు నుంచి కొంత నిరసన రావడంతో సో దాన్ని అనేది ఆపేశారనమాట. సో ఇది పాకిస్తాన్లో ఒక పదమూడు ఏళ్ల పాపని ఒక ముసలోడికి ఇచ్చి పెళ్లి చేశారు. సో దానికి సంబంధించి ఇది వివరాలు.